హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy Christmas, merry Christmas.
Hi, happy Christmas.
So friends, ఇంక ఇప్పుడైతే మేము రెడీ అయ్యి చర్చికి అయితే వెళ్తున్నాము. సో మా హస్బెండ్ అయితే ఇలా రెడీ అయ్యారు, నేనైతే ఇలా రెడీ అయ్యాను. మా monu sonu వాళ్ళని అయితే చూపిస్తాను, చూసేయండి ఓకేనా. వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నేను రెడీ అవ్వడం కంప్లీట్ అవ్వలేదు, మా ఆయన అయితే ఆల్రెడీ రెడీ అయిపోయారు. సో అందరికన్నా ఫస్ట్ మా ఆయనే. ఇది సోను పాప వస్తుంది, చూపిస్తా.
నీ చూడు, హాయ్ చెప్పు
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకున్నారు.
అందరికి. హ్యాపీ Christmas చెప్పు.
Happy Christmas.
Merry Christmas.
మీ ఛానల్ ఎప్పుడు లైక్ చేసుకోండి.
ఇదిగో నెయిల్ పాలిష్ పెడతారా. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ Christmas. సో వంట వ్లాగ్ అయితే చూసారు కదా, ఇప్పుడు పిల్లల్ని రెడీ చేస్తున్నాను. మంచిగా ఉంచుకోవాలి సరేనా, పోగొట్టుకోకు. ఇది అడిచి డాడీకి వెళ్ళి
సూపర్ ఉంది.
పౌడరు ఎక్కడ ఉంది
పౌడర్ నాన్నమ్మ దగ్గర ఉంది, తెచ్చుకోపో.
తెచ్చుకుపోతాను. monu
వాళ్ళకి ముందు బట్టలు వేయక ముందు పెడతారు అది. ఇప్పుడు బట్టలకు రాసుకుంటే
రాసుకోరు.
నీకు దెబ్బలు పడతాయి.
సరే చేయి కొంచెం ఎడం పెట్టు సోను. ఈమె గింత గింతగా ఉన్నాయి చేతులు. నీ monu అక్కడ కూర్చొని రాను కూడా రావట్లేదు ఆమెను చూపించడానికి.
ఏళ్ళు
చెయ్యి మంచి పెట్టు సోను.
చాలే ఊదు. చాలే, ఒక చేతికి చాలే.
చేతి ఇట్లానే పెట్టుకొని ఉండు ఆరేదాకా సరేనా.
రాసుకోకు బట్టలకి. ఇంకా
చూడు అటు చూడు ఫ్రెండ్స్, బాగుంది మా సోను పాప.
ఇటు చూపించు. సూపర్ ఉంది.
ఈ పెట్టేసరికి అందం వచ్చింది కదా, ఇందాక సింపుల్గా అనిపించింది.
ఓకే ఓకే. మోనుగడికి వేసిన చూడు, అట్లయ్యమ్మా.
డాడీ అక్క తీస్తుంది.
పొట్టి కనిపిస్తే నాకు ఎత్తి అందట్లేదు.
ఎత్తుంది అది ఏమన్నా?
అట్టుగా
చిన్నగా ఉన్నది మా, చిన్నగా ఉన్నది.
నిజంగానే మా అమ్మాయి ఉంది నీకంటే.
మరి అవును, మరి నేను ఎంత ఉన్నా?
ఉన్నలేగా నాకు అందట్లేదు.
అయ్యో టప్ప టప్ప అంటుంది.
ఓ తప్ప అంటుంది.
ఊరికన్నా ముందు రెడీ అయ్యి ఉన్నారు మీరిద్దరు.
ఇప్పటి నుంచి మొదలు పెడితే ఇంకా గాలే.
ఆగు. ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే చర్చికి అయితే వెళ్ళిపోతున్నాము. సో మా హస్బెండ్, మా మోను, మా సోను పాప వాళ్ళ అమ్మమ్మ వాళ్ళతో వెళ్ళిపోయింది, వచ్చి వాళ్ళ నానమ్మ వాళ్ళతో. సో నేను పిల్లల క్లిప్పులు బాగుంటాయని పెట్టా, బాగున్నాయా బాగాలేదో చెప్పండి, బాగాలేవంటే తీసేస్తా. అబ్బా సారీ తల్లి, అమ్మ నాకు మా మోను గారు చూడండి ఎంత క్యూట్గా ఉందో కదా. సో ఫ్రెండ్స్, ఇంకా నేను వీలుంటే అక్కడ చర్చిలో వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా, తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా. వీడియో చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ Christmas. నేను కూడా ఎక్కుతున్నాను, ఆగండి, వెయిట్. అమ్మా ఆగవే, ఆగవా ఆగవా, ఇది తీసేసింది.
ఏంటది?
సో ఫ్రెండ్స్, మేమైతే చర్చికి వెళ్తున్నాము. బండి ఎక్కడానికి ఇన్ని అవస్థలు పడాలి. సో ఫ్రెండ్స్, మేమైతే చర్చికి వెళ్ళాము, వస్తున్నాము. సో మా మోనుగాడు మొత్తం పోగొట్టుకుని ఎక్కు సోను.
ఇక్కడ మమ్మీ
సో ఫ్రెండ్స్, మేమైతే ఇంటికి అయితే వచ్చేస్తున్నాం.
ఆటో అయిపోయారు.
ఆటో లేదుగా ఇక్కడ, అదేనా? అందరు ఇప్పుడే పోతున్నారు.
బిర్యానీ తీయకుంటేనే తాగుతా.
డోర్ పెట్టొచ్చు మర్చిపోయి. వస్తా నాకు ఆ డోర్ తీసా.
సో ఫ్రెండ్స్, ఇప్పుడే అన్నం తిన్నాం మేము. ఇప్పుడే అన్నం తినేసి ఇగోండి మా ఆయన అయితే మాకు ఏదో ఒక పని తగులుతూనే ఉంటుంది. ఆటో బాగా రిపేర్ అయిపోయింది. హాయ్ చెప్పు. నేను రోజు
వేసాను వేసానా అన్నం?
చాలు.
అది పాడైపోయింది కూడా.
ఏ పాడవలే, ఎవరు చెప్పింది పాడమని?
పాడవల.
నేను తీస్తానే. బాగుంది షర్ట్.
బాగుందా అందగాడు.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు. వద్దులే. నేనే కొనమన్నా.
సో మొత్తానికైతే ఈ Christmas డే అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఇంకా చాలా టైం అయితే చర్చిలో స్పెండ్ చేసాము. మేము 10:30కి అలా వెళ్ళి, 10:30 11కి అలా వెళ్ళి చర్చికి వచ్చేసరికి 3:30 అలా అయింది. సో అంతసేపు చర్చిలో ఉన్నామా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ అయితే ఆటో రిపేర్ వచ్చిందనేసి వెళ్ళి షెడ్ దగ్గర బాగా చేయించుకుంటూ ఉన్నారు. ఆయన కోసం అనేది ఇంకా నేను కూడా తినకుండా వెయిట్ చేశాను. ఇద్దరం కలిసి 4:30కో 5:30కో అలా తిన్నాం అనమాట లంచ్. అసలు ఫుల్గా స్టమక్ పెయిన్ వచ్చేసింది. అంటే నాకు అపెండిక్స్ వచ్చిందని చెప్పా కదా మొన్న. సో దాని ప్రాబ్లం వల్ల అన్న ఫుడ్ తినకుండా ఉంటే నాకు వెంటనే గ్యాస్ ఫామ్ అయిపోయి ఈ చెస్ట్లో బాగా పెయిన్ వచ్చేసిద్ది. సో అలా అయిపోయింది. ఇంకా నేనేంటంటే మా ఆయన కోసం తిందాం అంటే మా ఆయన వచ్చాక తిందాం అన్నట్టు ఇంకా అలా వెయిట్ చేశాను అనమాట. సో మొత్తానికైతే ఈ Christmas డే అయితే ఇలా హ్యాపీగా అయిపోయింది. సో ఏంటంటే అరిసెలు చేసుకుందాం అని అనుకున్నాం కదా, ఇంట్లో రేషన్ బియ్యం లేవు. సో అవి ఉంటే చక్కగా చేసుకోవడానికి బాగుంటుంది. సో మళ్ళీ ఫస్ట్ తారీఖు లోపు ఇస్తారు కదా రేషన్ బియ్యం, అవి వచ్చిన తర్వాత అరిసెలు అయితే చేసుకుందాం అనేసి అత్త చెప్పింది. సో ఇప్పుడైతే మేము ఫుడ్ తినేసి వచ్చినాం నైట్. మా ఆయన చూడండి ఇంకా అవతారాలు మొత్తం ఇప్పేసి అక్కడ పెడదాం. అసలు ఇంతసేపు ఉంచుకున్నానంటే గ్రేట్ తెలుసా. ఎందుకో నాకు ఈ డ్రెస్ అయితే అస్సలు విప్పుకోబుద్ధి కావట్లేదు, ఇలానే ఉంచుకోబుద్ధి అవుతుంది. నిజమే మస్తు నచ్చింది నాకు ఈ డ్రెస్ షరారా. సో ఫ్రెండ్స్ ఇప్పుడు చూపిస్తా చూడండి ఫుల్ వీడియో దీవా. సో ఫ్రెండ్స్ డ్రెస్ అయితే ఇలా ఉంది. సో నాకు బాగా నచ్చింది. నాకు సెట్ అయిందా లేదా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా డ్రెస్ బాగుందా సార్?
అటు
బాగుంది.
బాగుందా నిజంగా? నాకు సెట్ అయిందా?
షర్ట్ ఏంది?
నేను ఎలా ఉన్నా?
సూపర్ ఉన్నానా నిజంగా? మరి పొద్దున్నే చెప్పలేదే నాకు. సో బాగుందా ఫ్రెండ్స్? దీన్ని ఇలా వేస్తే బాగుంటుందా, ఎలా వేస్తే బాగుంటుందో చెప్పండి. సో నాకైతే చాలా ఇష్టంగా తీసుకున్నాం. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా బాగుందా? వీళ్ళ డ్రెస్సులు అయితే మార్చేసా. రేపు చెప్పడం మర్చిపోయినా, రేపు మా సోను పాప బర్త్డే అనమాట. మీరందరూ బ్లెస్ చేయండి. 4th year complete అయ్యి 5th ఇయర్లోకి అడుగు పెడుతుంది ఇలాగా. సో అందరూ మా చిట్టి కూనని విష్ చేసి తనకి మీ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. మంచిగా ఈ 2025లో తను హ్యాపీగా హెల్తీగా మంచిగా చదువుకోవాలని, ఏబిసిడీలు ఫస్ట్ సెకండ్ బడి అన్నీ రావాలని మీరు బ్లెస్ చేయండి. ఫస్ట్ బడి దగ్గరే ఉంటుంది, సెకండ్ ఏబిసిడీలు నేర్చుకోవట్లేదు, మరి సిగ్గు లేదు, నవ్వుతుంది మళ్ళీ. సో మీరందరూ రేపు మా సోను పాపని బ్లెస్ చేయండి. ఇవాళే బ్లెస్ చేయండి, రేపు బ్లెస్ చేయండి అని అంటున్నా. సో ఇప్పుడైతే టైం వచ్చేసి 10:30 అయిపోయింది. ఈ మొత్తం ఇప్పేసుకొని నైట్ ఒకటి వేసుకొని హాయిగా పడుకోవాలి. సో ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ చెప్పు, good night.
Bye, good night.
It's
Subscribe చేసుకొని లైక్ చేసుకోండి. మీ ఛానల్ హ్యాపీ బర్త్డే నేర్చుకోవాలి.
చెప్పు, హ్యాపీ బర్త్డే నేర్చుకోవాలా? చెప్పండి నాకు హ్యాపీ బర్త్డే అని చెప్పండి అని చెప్పు.
హ్యాపీ బర్త్డే నాకు చెప్పండి.
నన్ను బ్లెస్ చేయండి అన్న.
చాక్లెట్లు పంపి అని చెప్పు.
నన్ను బ్లెస్ చేయండి అన్న.
నేను బెట్ చేయాలి.
బెచ్ కాదే, బ్లెస్ బ్లెస్.
ప్లీజ్
నాకు చాక్లెట్లు పంపియండి అన్న.
నా చాక్లెట్ గురి పంపి.
రేపు కేక్ కటింగ్ ఉంటుంది, వీడియో తీసి పెడతారు మా నాన్న వాళ్ళని చెప్పు. సరేనా? మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
మా మమ్మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
1 lakh సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నారని చెప్పు. చెప్పు నాన్న. 1 lakh
relax subscribers అయితే
subscribers అయితే నేను ఫుల్ హ్యాపీ,
నేను ఫుల్ హ్యాపీ.
ఎందుకంటే silver play button వస్తుంది కాబట్టి.
ఎందుకంటే silver play button వస్తుంది కాబట్టి.
మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి,
మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
మా ఛానల్ని ఫాలో అవ్వండి.
మా ఛానల్ని ఫాలో అవ్వండి.
బాయ్ అందరికీ good.
బాయ్ అన్న, good night,
ఏయ్ కిస్ పెట్టు, ఇట్లా ఫ్లయింగ్ కిస్ పెట్టు. లవ్ you all అని చెప్పు.
love you all,
all kiss పెట్టు. Advance happy birthday to you చోనుకుట్టి. Thank you mummy అని చెప్పాలి.
thank you mummy,
నీకు హ్యాపీ బర్త్డే చెప్పిన ప్రతి ఒక్కరికి thank you thank you అని చెప్పాలి, సరేనా? బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
bye friends.